బ్రహ్మదేవుని వరం. పాతకాలం. త్రేతాయుగం ప్రారంభం కానున్న సమయం. దేవతలందరూ ఒక పెద్ద భయంలో ఉన్నారు. రాక్షసులు ప్రతి యజ్ఞాన్ని, ప్రతి తపస్సును అడ్డుకుంటున్నారు. ఆ సమయంలో వాయుదేవుడు అంజనాదేవి అనే వనితకు పుత్రుడు పుడతాడు. ఆ బాలుడు గాలికన్నా వేగంగా పరిగెడతాడు. పర్వతాన్ని లేచి ఆకాశంలోకి విసరగలడు. ఒకరోజు ఉదయం సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆ చిన్న హనుమంతుడు ఆకాశాన్ని చూసి నవ్వుతాడు. ఆ పండు నాకు కావాలి అని ఆలోచించి సూర్యుడి వైపు దూసుకెళ్తాడు. దేవతలందరూ విస్మయంతో చూస్తున్నారు. ఇతడు ఎవరు? ఈ పిల్లాడి శక్తి ఎంత? సూర్యుడు వేడిగా మండుతున్నాడు. అయినా కూడా ఆ చిన్న వానరబాలుడు వెనక్కి తగ్గడం లేదు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం పట్టుకుని అతను సూర్యుడిని తినేస్తాడు. విశ్వం అంధకారంలో మునిగిపోతుంది అంటూ వజ్రాన్ని విసురుతాడు. ఆ వజ్రం హనుమంతుని చెంపపై తగిలి అతను భూమిపై పడిపోతాడు. వాయుదేవుడు కోపంతో, దుఃఖంతో గాలిని ఆపేస్తాడు. ప్రపంచం ఊపిరాడకుండా మూగబోయింది. దేవతలందరూ దిగ్భ్రాంతి చెందారు. అప్పుడు బ్రహ్మదేవుడు స్వయంగా వచ్చాడు. హనుమంతుని శిరస్సుపై చేతి వేసి అన్నాడు, బాల హనుమంతా, నీపై ఎవరూ జయించలేరు. నీకు మరణం ఉండదు. ఎవరూ నీకు హాని చేయలేరు. నీవు అజేయుడవు. హనుమంతుడు మెలకువ వచ్చి కళ్లలో చిరునవ్వుతో చూశాడు. గాలి మళ్లీ ప్రవహించింది. జీవం తిరిగి వచ్చింది. అది ఆయన మొదటి వరం, అజేయత్వం. ఇంద్రుడి వరం, వజ్ర సమాన శరీరం. హనుమంతుడు మళ్లీ ఆకాశంలోకి ఎగిరాడు. ఇంద్రుడు తన తప్పును గ్రహించాడు. అతను మానసికంగా పశ్చాత్తాపపడుతూ హనుమంతుని ముందుకొచ్చాడు. బాల హనుమంతా, నిన్ను గాయపరిచాను, కాని నీవు దేవతలందరి రక్షకుడివి. నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీ శరీరం వజ్రంలా కఠినంగా ఉంటుంది. ఎవ్వరూ నిన్ను దెబ్బతీయలేరు. ఆ వరం ఇచ్చిన క్షణంలోనే హనుమంతుని శరీరం ప్రకాశవంతమైంది. ఆ శక్తి నుండి వెలువడిన కాంతి వల్ల ఆకాశం తళతళమంటూ వెలిగిపోయింది. అది ఆయనకు ద్వితీయ వరం, వజ్ర సమాన శరీరం. సూర్యదేవుని వరం, జ్ఞాన సముద్రం. బాల హనుమంతుడు ఆకాశంలో సూర్యుడిని చూస్తూ అన్నాడు, సూర్యదేవా, నీవు జ్ఞానానికి ప్రతీక. నన్ను నీ శిష్యునిగా అంగీకరించు. సూర్యుడు నవ్వి అన్నాడు, హనుమంతా, నేను ఎల్లప్పుడూ ఆకాశంలో సంచరిస్తూ ఉంటాను. నేర్చుకోవాలంటే నీవు కూడా నా వేగానికి సమానంగా నడవాలి. హనుమంతుడు అంగీకరించాడు. అతను సూర్యుడి పక్కనే పరిగెత్తుతూ సూర్యోదయానికి మొదలు నుంచి సూర్యాస్తమయం వరకు పాఠాలు నేర్చుకున్నాడు. సమయం గడిచే కొద్దీ సూర్యుడు కూడా ఆశ్చర్యపోయాడు. ఇంత తపస్సు, ఇంత శ్రద్ధ.
తర్వాత సూర్యుడు వరమిచ్చాడు. హనుమంత, నీకు జ్ఞానం సముద్రమంత ఉంటుంది. ఏ శాస్త్రం నీకు దూరం కాదు. నీ బుద్ధి సూర్యకాంతిలా ప్రకాశిస్తుంది. అది ఆయనకు మూడవ వరం, అపారమైన జ్ఞానబలం. యమధర్మరాజు ఇచ్చిన వరం, మరణం లేని జీవితం. ఇంద్రుడు, బ్రహ్ముడు, సూర్యుడు ఇచ్చిన వరాలు చూసి యమధర్మరాజు సంతోషించాడు. అతను హనుమంతుని ముందు వచ్చి అన్నాడు, హనుమంతా, ధర్మానికి మద్దతుగా నిలిచే నీ శక్తి నాకు ఎంతో ఇష్టం. అందుకే నేను నీకు వరమిస్తాను. నీకు మరణం ఉండదు. నీవు కాలాన్ని జయిస్తావు. యుగయుగాలపాటు నీ పేరు నిలుస్తుంది. ఆ వరం తర్వాత హనుమంతుడు చిరంజీవి అయ్యాడు. కాలం కదిలినా, యుగాలు మారినా ఆయన ఉనికి ఎప్పటికీ మాయ కాలేదు. అందుకే ఆయనను చిరంజీవి హనుమాన్ అని పిలుస్తారు. యమధర్మరాజు ఇచ్చిన వరం, మరణం లేని జీవితం. ఇంద్రుడు, బ్రహ్ముడు, సూర్యుడు ఇచ్చిన వరాలు చూసి యమధర్మరాజు సంతోషించాడు. అతను హనుమంతుని ముందు వచ్చి అన్నాడు, హనుమంతా, ధర్మానికి మద్దతుగా నిలిచే నీ శక్తి నాకు ఎంతో ఇష్టం. అందుకే నేను నీకు వరమిస్తాను. నీకు మరణం ఉండదు. నీవు కాలాన్ని జయిస్తావు. యుగయుగాలపాటు నీ పేరు నిలుస్తుంది. ఆ వరం తర్వాత హనుమంతుడు చిరంజీవి అయ్యాడు. కాలం కదిలినా, యుగాలు మారినా ఆయన ఉనికి ఎప్పటికీ మాయ కాలేదు. అందుకే ఆయనను చిరంజీవి హనుమాన్ అని పిలుస్తారు. వరుణదేవుని వరం, నీటిలో అడ్డంకి లేని శక్తి. హనుమంతుడు సీతమ్మను కనుగొనే ప్రయత్నంలో సముద్రం వద్దకు చేరుకున్నప్పుడు వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. అతను హనుమంతుని ధైర్యం చూసి ముచ్చటపడి అన్నాడు, బాల హనుమంత, నీ నిశ్చయం సముద్రానికంటే లోతైనది. నీ ప్రయాణంలో నీరు ఎప్పటికీ అడ్డం కాదు. హనుమంతుడు సముద్రం మీద లేచి దూకిన క్షణంలోనే ఆ మాట నిజమైంది. సముద్రం అలలతో మృదువుగా మారింది. అది ఆయనకు పంచమవరం, నీటిపై స్వేచ్ఛ. వాయుదేవుని వరం, బలం మరియు వేగం. వాయుదేవుడు తన కుమారునిపై గర్వపడ్డాడు. నా గాలిని ఆపిన క్షణంలోనే ప్రపంచం ఊపిరాడలేదు. నువ్వే ఆ గాలి సారాన్ని కలిగి ఉన్నవాడివి. నా సమస్త శక్తి నీలో నిండిపోతుంది. ఆ వరంతో హనుమంతుడు గాలికి సమానమైన వేగాన్ని పొందాడు. ఏ దిశలోనైనా క్షణాల్లో చేరగలిగే శక్తి ఆయనకు వచ్చింది. అది ఆయనకు షష్ఠవరం, వేగబలం. శివుడి వరం, భక్తి మరియు రూపం. పార్వతీశ్వరుడు ధ్యానంలో ఉన్నప్పుడు ఆయనకు వాయుదేవుడు, దేవతలు హనుమంతుని స్తుతి చేశారు. శివుడు కళ్ళు చెరిచాడు. ఆ వానరబాలుడు నా అంశం అని చిరునవ్వు నవ్వాడు. అతను ధ్యానం నుండి లేచి వరమిచ్చాడు. హనుమంత, నీవు నా భక్తి రూపం.
నీ భక్తి నా తపస్సు కన్నా పవిత్రం. నీ మనసులో రామభక్తి ఎప్పటికీ అమరంగా ఉంటుంది. అది ఆయనకు ఏడవ వరం, భక్తి యొక్క అమరత్వం. విష్ణువు ఇచ్చిన వరం, రామ సేవా మహిమ. విష్ణువు రాముడిగా అవతరించినప్పుడు హనుమంతుడు ఆయన సేవలో నిలిచాడు. రామాయణం అంతా ఆయన సేవ, ధర్మం, త్యాగం, నమ్మకానికి ప్రతీకగా నిలిచింది. రాముడి యజ్ఞం ముగిసిన తర్వాత విష్ణువు ప్రత్యక్షమై అన్నాడు, హనుమంతా, నీ సేవతో నేను పరవశుడయ్యాను. నీ పేరు జపించే వాడి వద్ద నేనున్నాను. నీ భక్తి యుగయుగాలపాటు జీవిస్తుంది. ఆ క్షణం నుండి హనుమంతుని భక్తి మానవుల హృదయాల్లో నిలిచిపోయింది. అది ఆయనకు అంతిమ వరం, రామ భక్తి యొక్క చిరస్థాయితనం. హనుమంతుడు అంటే శక్తి కాదు, శరణాగతి. యుద్ధం కాదు, యజ్ఞం. ఆయనలోని ప్రతి వరం ఒక జీవిత పాఠం. భక్తి ఉంటే బలం సహజంగా వస్తుంది. ధర్మం ఉంటే దేవతల వరాలు మనతోనే ఉంటాయి.